గ్రహణ సమయంలో ఎప్పుడు స్నానం చేయాలి? పట్టు స్నానం, విడుపు స్నానం అని రెండు స్నానాలు చేయాలి. మనకి చంద్రగ్రహణం సుమారుగా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు వస్తుంది. అంటే తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి మనం స్నానం చేసేసేయచ్చు. స్నానం చేసి ఆ గ్రహణ సమయం మొత్తం కూడా చాలా శక్తివంతమైనది. మన ఉపాసన ఏదైతే ఉంటుందో అది చేసుకుంటూ ఉండొచ్చు. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి పూర్తవుతుంది అనుకున్నాం. అప్పుడు ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి మనం మరలా స్నానం చేయొచ్చు. లేదు రాత్రిపూట మేము అంతసేపు నిద్రకి ఆగలేము అనుకున్నప్పుడు విడుపు స్నానం ఉదయాన్నే తెల్లవారుజామున ఐదు గంటలకి లేదా సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసేసేయచ్చు. స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, అలాగనే దేవతా ప్రదేశం అంతా కూడా, మన దేవుడి గూడంతా కూడా శుభ్రం చేసుకుని మనం నిత్య పూజలు రోజువారీగా చేసుకోవచ్చు. ఈ గ్రహణ స్నానాన్ని బహిష్టైన స్త్రీలు, అలాగనే జాతా శౌచం, మృతా శౌచం అంటే ఏదైనా పిల్లవాడు పుట్టి అశౌచంలో ఉన్నా లేదా ఎవరైనా మరణించి ఉండి అశౌచంలో ఉన్నా పదకొండు రోజుల లోపు ఉన్నా కానీ ఈ గ్రహణ స్నానం తప్పకుండా చేయాలి. వారు మైలలో ఉన్నప్పటికీ కూడా పట్టు స్నానం గ్రహణం పట్టిన వెంటనే.